జగిత్యాల జిల్లా తాటిపల్లిలోని సురభి గోశాల ఆధ్వర్యంలో రైతులకు గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంపై ఒకరోజు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. దాదాపు 200 మంది రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రకృతి వ్యవసాయంపై అవగాహన పొందారు. ప్రకృతి వ్యవసాయంలో వచ్చే వైరస్, చీడపీడల నివారణకు ఉపయోగించే ఘన జీవామృతం, జీవామృతం, నిమిషామ్రం, పిప్పి ఆకు కాషాయం, పంచగవ్వ కషాయం వంటి సేంద్రియ ఎరువుల తయారీపై అవగాహన కల్పించారు. అలాగే గో ఆధారిత ఉత్పత్తులపై అవగాహన కల్పించారు. గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంపై రైతులకు అడిగిన సందేహాలను వక్తలు నివృత్తి చేశారు.
సురభి గోశాలలో ప్రకృతి వ్యవసాయం మీద అవగాహన సదస్సు మరియు శిక్షణ శిబిరం నిర్వహించడం జరిగింది. అయితే గత 20 సంవత్సరాల నుంచి గ్రామ భారత ఆధ్వర్యంలో సురభి గోశాల చాలా రకాలుగా ఈ ప్రకృతి వ్యవసాయం మీద కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఇక నుండి నిరంతరం ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం ప్రకృతి వ్యవసాయం మీద కార్యక్రమం నిర్వహించడానికి ఇక్కడ సమావేశం జరిగినాం. అయితే ఇప్పుడు ఉన్న సమాజంలో మొత్తం విషతుల్యమైన ఆహారం తిని చాలా అనారోగ్యం పాలవుతారు ప్రజలందరూ. దాన్ని సదుద్దేశంతో ఈ సురభి గోశాల కార్యవర్గం పిలుపు మేరకు ప్రతి నెల కార్యక్రమం నిర్వహించి రైతులను ప్రకృతి వ్యవసాయంపై మళ్లించి మంచి విషతుల్యమైన ఆహారం నుంచి దూరం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.